శ్రీకృష్ణదేవరాయలు ఈ ఉదయగిరి దుర్గాన్ని జయించడానికి పద్దెనిమిది నెలల సమయం పట్టింది. వాళ్ళు చూడండి ఎంత కింద ఉన్నారు. దీన్ని హౌస్ అంటారు. హౌస్ అంటే కొండ మీద నుంచి వచ్చే వా వాటర్ని ఇక్కడ ఒక చోట చేరుస్తారు. అక్కడ కనిపిస్తుంది కదా, దాన్ని మూసేస్తే ఈ హౌస్ మొత్తం నిండిపోతుంది. ఒకేసారి వదిలితే ఒకేసారి కిందకి నీళ్లు వెళ్తాయి అన్నమాట. నీళ్లు ఒక చోట చేర్చి ఊర్లోకి పంపించేందుకు ఇది ఉపయోగపడుతుంది. ఇది మన ప్రభుత్వం వాళ్ళే కట్టినట్టున్నారు ప్రైవేట్గా. వాస్తవంగా అయితే నేచురల్గా వచ్చేది చూడండి, ఈ ఈ కొండ వాలుల్లోంచి వస్తుంది వాటర్. ఇది ఇలా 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 వెళ్తుంది. ఈ సిమెంట్ అన్ని కట్టింది గవర్నమెంట్ కట్టి ఉంటుంది. ఈ వాటర్ సరిగా ఊరి కిందకు ఊరిలోకి వచ్చే విధంగా దారి మళ్ళీ ఇచ్చారు అంతే. వాస్తవంగా చూస్తే చూసారా, ఇలా కొండల కింద నుంచి రాళ్ళ కింద నుంచి ఈ వాటర్ వస్తుంది. చూసారా, దీని చుట్టుకొలత నలుగురు చేతులు కలిపితే కూడా చేరుకోనంతలా ఉంటుంది. చూపిస్తాను చూడండి. ఈ చెట్టు అడవి మామిడి చెట్టు, చాలా పెద్దది, కొన్ని వందల సంవత్సరాల వయసు ఉండొచ్చు. కనీసం నలుగురు దీని చుట్టూ చేరి చేయి చేతులు కలిపితే అంతలా ఉంటుందండి ఈ చెట్టు. కలిసాం కదా మిత్రులు, బిర్యానీ వండుకుంటున్న మిత్రులు, వాళ్ళు చూడండి ఎంత కింద ఉన్నారో. ఇంత హైట్ వచ్చామన్నమాట మనం ఇప్పుడు. ఇంకా ఎక్కాల్సింది చాలా ఉంది. విజయనగర సామ్రాజ్యం అధిపతి అయిన శ్రీకృష్ణదేవరాయలు ఉదయగిరి దుర్గాన్ని శ్రీకృష్ణదేవరాయలు వారు ఎలా జయించారనేది ఒక ఆసక్తికరమైన కథ ఉంది. అది ఇంతవరకు మీకు తెలిసి ఉండకపోవచ్చు బహుశా. అది నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. శ్రీకృష్ణదేవరాయలు దండయాత్రలు చేసుకుంటూ ఉదయగిరి దుర్గానికి వచ్చారు.
గజపతుల వంశానికి చెందిన వాళ్ళు ఇక్కడ ఉదయగిరి దుర్గాన్ని పాలిస్తూ ఉండేవాళ్ళు ఆ రోజుల్లో. ఉదయగిరి దుర్గం అనేది శత్రువులు ఎటు ఎటువంటి పరిస్థితుల్లో కూడా శత్రు దుర్భేద్యమైన కోట ఇది. ఈ కోటను జయించాలంటే కింద అడవిని దాటుకొని కొండ ఎక్కి కొండ పైన ఉండే మళ్ళీ కోట గోడల్ని దాటుకుని జై ఆ అడవి దాటి లోపలికి వచ్చి జయిస్తేనే ఈ దుర్గాన్ని వశం చేసుకోగలరు. ఇది చాలా క్లిష్టమైన దుర్గం ఇది. దీన్ని జయించడానికి శ్రీకృష్ణదేవరాయలు వచ్చారు, కింద శిబిరాలు వేసుకుని ఉన్నారు. ఇది గమనించిన గజపతుల వారు ఉదయగిరి దుర్గం మీద తన సైనికులతో సురక్షితమైన ప్రదేశాల్లో ఉన్నారు. అయితే ఉదయగిరి దుర్గాన్ని జయించడానికి శ్రీకృష్ణదేవరాయలకి పద్దెనిమిది నెలల సమయం పట్టింది. వీరి శక్తి వాళ్ళకి తెలియదు, వారి శక్తి వీళ్ళకి తెలియదు. ఈయన కొండ దిగిరాడు, వాళ్ళు కొండ మీద పైకి రారు. అంటే ఎవరు ఎవరి బలాబలాలు ఎంత ఉన్నాయో ఎవరికి తెలియదు. సాహసం చేసి కొండ ఎక్కాలంటే శ్రీకృష్ణదేవరాయలు అది తనకే ముప్పుగా పరిగణిస్తుందని కిందనే ఉన్నారు. వీరు గజపతుల వారు కొండ దిగి కిందకు రారు. రాయల సైన్యం అప్పటికే పరాక్రమవంతమైన సైన్యం అని వాళ్ళు విని ఉన్నారు కాబట్టి కిందకి దిగే సాహసం వారు చేయలేదు, కొండ ఎక్కే సాహసం వారు చేయలేదు. ఇలా పద్దెనిమిది నెలల సమయం గడిచిపోయింది. దుర్గాధిపతి అయిన గజపతుల వారు తన వేగుల్ని పంపిస్తారు. శ్రీకృష్ణదేవరాయల సైన్యం ఎంత ఉందో లెక్క వేసి తనకు ఇవ్వమని. వాళ్ళు బిచ్చగాళ్లుగా వేషాలు వేసుకుని కృష్ణదేవరాయలు వారి సైన్యం తిని పారివేసి ఇస్త్రాకులను వేరుకుంటూ ఆ ఆకులను లెక్కపెట్టి లెక్కపెట్టే పని చేస్తూ ఉంటారు. ఇది గమనించిన మహామంత్రి తిమ్మరుసు తన సైనికులుగా ఒక్కొక్కరికి ఐదు ఇస్త్రాకుల్ని ఎంగిలి చేసి వేయమని ఆజ్ఞాపిస్తాడు. ఈ ఎంగిలి చేసిన ఆకులన్నీ లెక్క పెట్టుకుని ఐదు రెట్ల సైన్యం ఎక్కువ కనిపిస్తుంది వీళ్ళకి. అది గజపతి రాజుకి తమ నివేదికని ఇస్తారు. ఇంత సైన్యం ఉంటే జయించలేమని శ్రీకృష్ణదేవరాయలతో సంధి చేసుకుని తన కుమార్తె అయిన తిరుమల దేవిని వివాహం చేసి రాజ్యాన్ని అప్పగించడం జరుగుతుంది. ఇలా శ్రీకృష్ణదేవరాయలు ఈ శత్రు దుర్భేద్యమైన ఉదయగిరి దుర్ ఉదయగిరి దుర్గాన్ని జయించడం వెనుక ఉన్న రహస్యం. ఫ్రెండ్స్ చూడండి, ఎంత కొండరాళ్ళు, కోన అంటారు దీన్ని. ఈ కోనలో ఈ కొండరాళ్ళ క్రింద ఇలా నీళ్లు పారుతూ పారుతూ కిందకి వెళ్తుంది. గమనించండి మీరు, అలా కిందకు వెళ్తుంది అనమాట. ఈ చల్లటి నీళ్ళకి అద్భుతం.
చల్లగా ఉన్నాయి, ఫ్రిడ్జ్ లో వాటర్ లాగా ఉంది. ఇప్పుడు మళ్ళీ తిరిగి మేము బయలుదేరాము మా మిత్రులతో. ఇక్కడ హౌస్ దగ్గర కొండ మీదకి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకున్నాము. కాసేపు ఏందిలేండి, ఎక్కిన ఈ కొద్ది ప్రదేశం కోసం ఒక గంటకు పైగా రెస్ట్ తీసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ టప్కాకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము. అంటే టప్కా అంటే వాటర్ బొట్లు బొట్లుగా కారే ప్రాంతాన్ని వెళ్ళి చూద్దామనే ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఎంతవరకు సక్సెస్ అవుతామో తెలియదు. మా మిత్రులు గౌస్ బాషా గారు ఆ తన టోపీ గిపీ పెట్టుకొని తను సిద్ధమయ్యారు. ఇటు మా భాష గారు కింద ఉన్నారు, రండి పోదాం అంటున్నారు. చూద్దాం. మా దగ్గర తాగడానికి మంచినీళ్ళు తప్ప వేరే ఇంకొక తినడానికి అయితే ఏమి లేదు. ఇప్పుడు ఇప్పుడు టైము దాదాపుగా ఆ ఒకటి యాభై మూడు అయింది. అయితే ఇంతవరకు ఉదయం టిఫిన్ చేసిందే, ఇంతవరకు అయితే ఏం తినలేదు. ఇంకా అన్నం అంటే కిందకి వెళ్ళి తినాల్సిందే. చూద్దాం, మంచి ప్రయత్నం చేద్దాం ఒకటి. ఇప్పుడు టప్కా వరకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు దాకా హౌస్ దగ్గర రెస్ట్ తీసుకుందాం. సో బయలుదేరాం, చూద్దాం. ఇది చాలా కష్టంగా ఉంది కొండ ఎక్కడం దిగడం అనేది. చిన్న యువకులైతే ఉత్సాహంగా ఎక్కి దిగేవాళ్ళు, మాలాంటి వాళ్ళు కష్టం. అయినా మీకు చూపించడానికి, ఈ ఉదయగిరి కొండ అందాలను చూపించడానికి నా చిన్న ప్రయత్నాన్ని మీరు ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నా వీడియోల్ని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా బిర్యానీ పూర్తి అయినట్లేదు, రిటర్న్ జర్నీలో కలుద్దాము. Hi friends, hi. ఇంకా దమ్ పెట్టినట్టున్నారు బిర్యానీ. మళ్ళీ కలుస్తాం, రిటర్న్ జర్నీలో కలుస్తాం. Bye bye. మేమైతే ఫిఫ్టీ ఫైవ్ ప్లస్లో నడవడం అంటే ఈ కొండల్లో చాలా కొంచెం కష్టమే, అయినా మేము చేస్తున్నాము మా ప్రేక్షకుల్ని ఆనందింపజేయడానికి. నా బలవంతం మీద మా భాష కానీ ఇటు గౌస్ భాష కానీ అడుగులు లెక్క పెట్టుకుంటా వస్తున్నారు. అయినా చూద్దాం. అదే ఈ కాలువ అయితే ఈ కాలువ వచ్చిన కాలువ ఇది, మేము ఎక్కి దీన్ని చూద్దాం. ఈ కొద్దిపాటి దూరం దిగి వచ్చినందుకే మా మిత్రులు అలసిపోయి ఈ కోన నీళ్లతో మొహం కడుక్కుంటున్నారు, రిఫ్రెష్ అవుతున్నారు, గుడ్డలు కూడా తడుపుకుంటున్నారు. నేనే వీళ్ళకంటే కొంచెం గట్టిగానే ఉన్నట్టుంది. చూద్దాం, ప్రయత్నం చేద్దాం, ఇక వెళ్ళి పైకి వెళ్ళి ప్రయత్నం చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, వెనక ఎంత ఎత్తు ఎక్కువ వచ్చామో వీడియోలో కనిపిస్తుంది అనుకుంటాను. మళ్ళీ ఎక్కుతున్నాం.
మా మిత్రులు ఆల్రెడీ పైకి వెళ్ళి కూర్చోన్నారు. నేనైతే వెనకబడ్డాను వాళ్ళకంటే. ఫ్రెండ్స్ చూడండి, మేము ఎంత హైట్ ఎక్కామో మీకు చూపిస్తాను. కింద ఊరు ఉంది ఒకటి, చిన్న ఇల్లు కనిపిస్తున్నాయి చూడండి. అది దాన్ని దుర్గంపల్లి అంటారట. చూడండి, అది చూడండి కొండ దాదాపుగా మాకంటే కొంచెం హైట్లో, మీకు ఇప్పుడు మీ మీ స్క్రీన్ మీద కనిపించే కొండ మాకంటే కొంచెం హైట్లో ఉంది. దాదాపుగా ఈ కొండ హైట్కి మేము ఎక్కున్నాము. చాలా నిజంగా చాలా అద్భుతం ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం. మేమైతే నిజంగా చాలా కష్టపడుతున్నాము ఈ కొండను ఎక్కేదానికి. ప్రతి వంద అడుగులకు ఒకసారి రెస్ట్ తీసుకొని అయితే బయలుదేరుతున్నాము. తప్పదు, ముందు జాగ్రత్త తీసుకోవాల్సిందే, మంచినీళ్ళు తాగాల్సిందే. మా దగ్గర అయితే చాలా నీళ్లు ఉన్నాయి తాగేదానికి. సో పైకి మనం నీళ్లు ఉన్న చోటుకే వెళ్తున్నాము కాబట్టి నీళ్ళ భయం లేదు. కాకపోతే ఈ అడవులో ఏ జంతువులు వస్తాయో, ఎటువైపు నుంచి ఏం దాడి చేస్తాయో తెలియదు. ఫ్రెండ్స్, నేను కూడా కూర్చున్నాను. మంచినీళ్ళు అయితే నా చేతిలో ఉన్నాయి. ఆయాసాన్ని కొద్దిగా సంభాళించుకొని రండి, మంచినీళ్ళు తాగుతున్నాను. మళ్ళీ ఎట్లా ఎక్కుదాం, మోకాళ్ళు మెట్లే అయ్యి చాలా హార్డ్గా ఉంది, అయినా తప్పదు. సరే రండి. ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం నేను టెన్త్ క్లాస్ పాస్ అయిన కొత్తల్లో వచ్చి ఈ కొండ ఎక్కాను. ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ తిరిగి ఎక్కుతున్నాను. ఇక్కడ వ్యూ చాలా బాగుంది, చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, రెండు కొండలు, మూడో కొండ, నాలుగో కొండ చూసారా? అద్భుతమైన దృశ్యం ఇది. ఒకవైపు దట్టమైన అడవి, ఇంకోవైపు ఎత్తైన కొండలు, అంతే కష్టమైన మెట్లు. ఓ ప్రయాణం మొదలుపెట్టాను. ఒంటరిగా అయితే ఈ ప్రదేశంలో రాలేం బ్రదర్, ఎవరు ఆ సాహసం చేయవద్దు. కోతుల బెడద, అడవి మురుగా మృగాల బెడద ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ఎవరు కూడా ఒంటరిగా ఈ ప్రయత్నం అయితే చేయొద్దు. ఇద్దరు ముగ్గురు కలిసి, మినిమం ముగ్గురు లేదా నలుగురు ఐదుగురు వచ్చి ఈ ప్రయాణాన్ని మీరు చేయండి. అప్పుడు కొంచెం ధైర్యంగా ఉంటుంది. ఒంటరిగా అయితే మాత్రం ఎప్పుడు చేయొద్దు. నా సలహా అయితే ఇదే. ఫ్రెండ్స్, మొత్తానికి టప్కా అనే ప్రదేశానికి చేరుకున్నాము. టప్కా అంటే బొట్టు అని అర్థం. బొట్లు బొట్లుగా నీరు కారే ప్రదేశాన్ని టప్కా అంటారు.
మేమైతే విజయవంతంగా ఈ టప్కా అనే ప్రదేశాన్ని చేరుకున్నాము. అది మీకు చూపించబోతున్నాను ఇప్పుడు. మా మిత్రులు చూడండి ఎలా శవాసనం వేసి విశ్రాంతి తీసుకుంటున్నారు. ఫ్రెండ్స్ చూసారా, ఇదే టప్కా అంటే. అంటే బొట్లు బొట్లుగా నీరు కారుతూ ఉంటుంది ఈ కొండ అంచు నుంచి ఇలా కిందకి నీరు ఇలా ఈ తొట్టిలో పడుతూ ఉంటుంది. ఈ తొట్టి ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం ఈ బొట్లుగా కింద కారే ప్రదేశంలో చేసి పెట్టారు. అది ప్రభుత్వం ఎవరో ప్రైవేట్ వ్యక్తులు పక్కన ఒక చిన్న సిమెంట్తో తొట్టి కట్టారు. వాస్తవంగా రాతి తొట్టి ఇది. చూసారా నీళ్లు ఎలా బొట్లు బొట్లుగా కారుతున్నాయో. ఫ్రెండ్స్, మీరు ఎవరు డైరెక్ట్గా ఈ తొట్టిలోని నీళ్లను బాటిల్లో ముంచుకొని కానీ నేరుగా తాగడం కానీ చేయవద్దు. ఎందుకంటే ఈ ప్రాంతంలోని అటవీ జంతువులన్నీ ఇక్కడ తమ దాహాన్ని తీర్చుకుంటూ ఉంటాయి. కాబట్టి వాటి ఎంగిలి వల్ల మనకు రెబీస్ వ్యాధి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు శుభ్రంగా ఆ బొట్లు బొట్లుగా కారే ప్రదేశంలో నీళ్లు పట్టుకొని తాగండి. ఆరోగ్యానికి ఎంతో మంచివి, మంచి మినరల్ వాటర్ కూడా. ఫ్రెండ్స్, మొత్తానికైతే టప్కాన్ చేరుకున్నాము అతి కష్టం మీద. ఇక్కడి నుంచి పైకి వెళ్దామంటే మా ఫ్రెండ్స్ వద్దులేండి వెనక్కి వెళ్ళిపోదామని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఇదే టప్కా టప్కా ప్రాంతాన్ని చేరుకున్నాం. సో ఇప్పటికే మూడున్నర అవుతుంది సాయంత్రం. తిరిగి మనం కొండ దిగేసరికి దాదాపు ఒక ఒకటిన్నర గంట పట్టవచ్చు. సో ఇంతటితో ఈ ప్రయాణాన్ని ముగిస్తున్నాము. తిరిగి కొండ కిందకి మా ప్రయాణాన్ని మొదలు పెడుతున్నాం ఫ్రెండ్స్. బాయ్.